గురజాల నియోజకవర్గానికి చెందిన వైసీపీ కార్యకర్త సాల్మాన్ హత్యపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. chandrababu, మీరు పాలించడానికి అర్హులైన రాజకీయ కక్షలతో ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటారు? ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, పొలిటికల్ గవర్నెన్స్ ముసుగులో ఇన్ని అరాచకాలకు పాల్పడతారా అని ప్రశ్నించారు. ఇక మీ కక్షల పాలన ఫలితంగా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందిన మా పార్టీ కార్యకర్త మందా సాల్మాన్ హత్యకు గురైన ఘటనపై మీరు ఏం సమాధానం చెప్తారని అన్నారు. అనారోగ్యంతో ఉన్న తన భార్యను చూడ్డానికి సాల్మాన్ సొంత గ్రామానికి వెళ్తే ఇనుపరాడ్లతో కొట్టి హత్య చేస్తారా అంటూ వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హింసా రాజకీయాలకు పాల్పడుతున్న మిమ్మల్ని ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించరు. తప్పకుండా ఇలాంటి ఘటనలకు మూల్యం చెల్లించాల్సి వస్తుందని జగన్ తెలిపారు. గురజాల నియోజకవర్గానికి చెందిన వైసీపీ కార్యకర్త సాల్మాన్ హత్యపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. chandrababu, మీరు పాలించడానికి అర్హులైన రాజకీయ కక్షలతో ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటారు? ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, పొలిటికల్ గవర్నెన్స్ ముసుగులో ఇన్ని అరాచకాలకు పాల్పడతారా అని ప్రశ్నించారు. ఇక మీ కక్షల పాలన ఫలితంగా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందిన మా పార్టీ కార్యకర్త మందా సాల్మాన్ హత్యకు గురైన ఘటనపై మీరు ఏం సమాధానం చెప్తారని అన్నారు. అనారోగ్యంతో ఉన్న తన భార్యను చూడ్డానికి సాల్మాన్ సొంత గ్రామానికి వెళ్తే ఇనుప రాడ్లతో కొట్టి హత్య చేస్తారా అంటూ వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హింసా రాజకీయాలకు పాల్పడుతున్న మిమ్మల్ని ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించరు. తప్పకుండా ఇలాంటి ఘటనలకు మూల్యం చెల్లించాల్సి వస్తుందని జగన్ అన్నారు. ఇక ఈ విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
శాలిని, పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గానికి సంబంధించి పిన్నెల్లి గ్రామానికి చెందిన సాల్మాన్ పై తెలుగుదేశం పార్టీ నేతలు కొద్ది రోజుల క్రితం దాడి చేశారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన సాల్మాన్ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. అనారోగ్యంతో బాధపడుతున్న తన భార్యను చూసేందుకు సాల్మాన్ పిన్నెల్లి గ్రామానికి రావడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలు సాల్మాన్ ను ఎందుకు గ్రామంలోకి వచ్చావంటూ దాడి చేసినటువంటి ఘటన జరిగింది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడినటువంటి సాల్మాన్ మృతి చెందినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తెలుగుదేశం పార్టీ నేతలు చేసినటువంటి దాడులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. గత 2 రోజులుగా ఈ అంశానికి సంబంధించి ఇటు తెలుగుదేశం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య విమర్శలు ప్రతి విమర్శలు కూడా ఒకవైపు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక సాల్మాన్ మృతి నేపథ్యంలో మాజీ సీఎం, ప్రతిపక్ష నేత, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్స్ వేదికగా స్పందించారు. chandrababu మీరు పాలించడానికి అర్హులేనా? రాజకీయ కక్షలతో ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా సీఎం chandrababuను ప్రశ్నించడం జరిగింది. ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, పొలిటికల్ గవర్నెన్స్ ముసుగులో ఇన్ని అరాచకాలకు పాల్పడతారంటూ ఆయన ప్రశ్నించారు. మీ కక్షల పాలనా ఫలితంగా గురిజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, దళితుడు, ఒక పేదవాడైనటువంటి సాల్మాను మరణించారు. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా అజమాయిషీ చలాయిస్తూ ఊళ్ళో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారికి గిట్టని వారిని చంపుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకోవాలంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎలాంటి బెదిరింపులతో, హత్యలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ నేతలను కానీ భయభ్రాంతులకు గురి చేయడం సరికాదంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన దాడులు చేయడానికి తెలుగుదేశం పార్టీకి అధికారం ఇవ్వలేదు. ఇలాంటి దాడులు ఎక్కువ కాలం కొనసాగవు, ఇలాంటి దాడులు చేయడం సరైంది కాదంటూ కూడా జగన్ అభిప్రాయపడినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా సాల్మాన్ కుటుంబాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా ఆదుకుంటుంది, వారి కుటుంబానికి అండగా ఉంటుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలపైన, నేతలపైన జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఖండిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా ఈ రెండేళ్ల కాలంలో అనేక మంది వైసీపీ కార్యకర్తలపైన, నేతలపైన దాడులు చేశారు. ఈ దాడులను ఇప్పటికైనా ఉపసంహరించుకోవాలి, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం మానుకోవాలని కూడా ప్రభుత్వానికి అయితే ఆయన సూచించినటువంటి పరిస్థితి కూడా ఉంది.
Right, thank you Ramesh.